హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఎన్నో స్కామ్లు ఉన్నాయని ఈరోజే తెలిసింది. ఇదో కొత్త రకం scam అని. నా వరకు వస్తే కానీ నాకు జాగ్రత్తగా ఉండే మనం కొన్నిసార్లు ఇలా కూడా మోసపోతామని ఈరోజే తెలిసింది. నాకులా మీరు మోసపోకూడదని ఒక చిన్న ప్రయత్నం, అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోలో కనిపించే ప్రతి స్క్రీన్ షాట్ కూడా నేను ఫస్ట్ నుంచి ఎలా వెళ్ళాను, ఎలా జరిగింది అంతా కూడా స్క్రీన్ షాట్లు తీసి పెట్టాను. అన్నోన్ నెంబర్తో వాట్సాప్లో మెసేజ్లు వచ్చినాయి. ఓకే ఓకే అనుకుంటా వెళ్ళాను. ఏదో స్కామ్లా ఉంది అని అనిపిస్తుంది. కానీ ఆమె ఐడి కార్డ్ పంపించగానే ఓకే కొంచెం నమ్మకం అయితే వచ్చింది. కానీ మనసంతా ఏదో ట్రాప్, ఏదో scam అని అనిపిస్తుంది. కానీ ఐడి కార్డ్ చూడగానే ఓకే చూద్దాం అని చెప్పి ముందుకెళ్ళాను. న్యూస్ చూస్తే 50 రూపీస్ ఏంట్రా బాబు అనుకున్నా. అలా అలా చూడగా చూడగా 100 మనం అమౌంట్ పే చేసి 1000 పే చేస్తే మనకు 1200 వస్తుంది. వాళ్ళు మనకు ఒక బ్యాంక్ అకౌంట్ కూడా పంపిస్తారు. రీన్యూ తీసుకుంటేనే అమౌంట్ పే చేస్తాం న్యూస్ చూసినందుకు అని అంటారు. నేను అప్పటికే చాలా న్యూస్ చూశాను, కానీ రీన్యూ చేసుకోలేదు. ఈరోజు చేసుకున్నాను 1000. దానికి వాళ్ళు ఒక న్యూస్ చూస్తే 50 రూపీస్ అన్నారు కదా, తర్వాత 100 చేశారు. ఒక న్యూస్ చూసినందుకు 100 తీసుకోమని చెప్పి మెసేజ్లు వస్తాయి. అదొక అసైన్మెంట్స్ అనమాట. నెక్స్ట్ టైం 3K తీసుకోవాలి అంట. నేను మళ్ళీ 1Kనే తీసుకున్నాను. లేదు 3K pay చేయాలి, 3K pay చేయాలి, పే సెండ్ చేస్తానని చెప్పగానే వాళ్ళ అకౌంట్ నెంబర్లు పంపిస్తారు. తర్వాత ట్విట్టర్ కనెక్ట్ అవ్వమంటారు. తర్వాత రిజిస్ట్రేషన్ అవ్వాలి అని ఒక లింక్ సెండ్ చేస్తారు. లింక్ ఓపెన్ చేసి చూస్తే యూజర్ నేమ్, పాస్వర్డ్ ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేస్తే వాళ్ళు దాంట్లో మనం పే చేసిన అమౌంట్ రిజిస్టర్ అయిన అకౌంట్లోకి యాడ్ చేస్తారు. యాడ్ తీసి మళ్ళీ మనం ట్విట్టర్ కనెక్ట్ అవ్వమంటారు. ట్విట్టర్కి చూపించాలి, ఆ స్క్రీన్ షాట్ సెండ్ చేయాలి. అమౌంట్ మనకు సెండ్ చేసేలాగా చేస్తుంది. పోతుంది అనుకున్న 1000 అయితే మళ్ళీ రిటర్న్ వచ్చింది.
మళ్ళీ
చేసుకోమని చెప్పి వస్తుంది మెసేజ్, అసైన్మెంట్ అని చెప్పి. 3K కన్ఫామ్గా తీసుకోవాలి. 1000 తీసుకుంటానంటే వాళ్ళు ఒప్పుకోరు, 3నే తీసుకోవాలంటారు. లేదంటే 5, 4 ఏదో ఒకటి హై అమౌంటే తీసుకోవాలి. 3కి పే చేసిన తర్వాత 3300 వస్తుంది అనుకున్నాను. పోయిందని కూడా అనకూడదు. మరి ఇది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధమో తెలియదు. కానీ అందరూ మాత్రం ఓ తెగ పే చేసేస్తున్నారు ఈ గ్రూప్లో.
3000 పే చేసిన తర్వాత డైరెక్ట్ 25,000 పే చేయమన్నారు. నా గుండె జారిపోయింది. 25,000 అంటే మాటలు కాదు కదండి, చాలా పెద్ద అమౌంట్ అది. అందరూ పే చేస్తున్నారు. 25,000 పే చేస్తే 41,000 అబోవ్ వస్తుందంట. అసలు ఎంతవరకు ఇది నమ్మాలని అనిపించనే లేదు. కానీ అందరూ పే చేస్తున్నారు, తన దగ్గర అమౌంట్ లేదని చెప్పి ఆమె మెసేజ్లు పెడుతూనే ఉంది.
ఉండిపోయాడు.
25,000 నేను ఎక్కడి నుంచి తెచ్చేది, పోతే పోనీలే 2500 అని చెప్పి నేనైతే వదిలేసాను. కానీ ఇదైతే చాలా పెద్ద scam అండి. అలా హై హై చెప్పి ఇంకా హైలో పెట్టేసి మొత్తం ఏం చేస్తారో తెలియదు వాళ్ళని. వాళ్ళకి కూడా అమౌంట్ ఎక్కడ నుంచి మోసపోకండి.
అలా మీరు
ఇలాంటి స్కామ్స్ జరుగుతూనే ఉంటాయి, మనం మోసపోతూనే ఉంటాం. మోసపోవడం మానవ లక్షణం అనుకుంటాం. Take care everyone, don't get this type of scams and fake messages.
ఈ విషయం ఇంట్లో తెలిస్తే అప్పుడు ఉంటుంది నాకు. ఏమో ఏమవుతుంది.